Eluru three town police station లిమిట్స్లో జరిగిన రెండు డిక్కీ అఫెన్సెస్ని మన సిసిఎస్ టీము, మన ఏలూరు త్రీ టౌన్ టీము, మన డిఎస్పీ గారి సారథ్యంలో చక్కగా సీసీటీవీ ఫుటేజెస్ అన్ని అనలైజ్ చేసుకుంటూ వాళ్ళ నిందితుల్ని గుర్తించడమే కాకుండా నిందితుల దగ్గర నుంచి పోయిన మొత్తం కూడా రికవర్ చేశారు. టోటల్ ఐదు లక్షల డబ్బు రికవర్ చేయడం జరిగింది. ఈ రెండు అఫెన్సెస్లో కలిపి పోయిన డబ్బు ఐదు లక్షల డెబ్బై వేలు పోయింది. ఐదు లక్షలు కూడా రికవర్ చేశారు. ఈ ముద్దాయిలు పేర్లు షేక్ గాల్సిద్ అలియాస్ సాహిబ్, ట్వంటీ నైన్ ఇయర్స్ ఇస్తుంది, మైలవరం ఎన్టీఆర్ జిల్లా. ఇంకొకరు బొంతు రాజశేఖర్ రెడ్డి ఎలియాస్ అమూల్ రెడ్డి, మైలవరం ఎన్టీఆర్ జిల్లా. వీళ్ళు అక్కడైతే డిటెక్ట్ అవుతారని చెప్పి కొంచెం అటు ఇటు విజయవాడ లేకపోతే మన సైడ్ తిరుగుతూ బ్యాంక్ నుంచి డబ్బు ఎవరు విత్డ్రా చేస్తున్నారు, ఒక వ్యక్తి లోపల ఉండి ఇంకో వ్యక్తి బయట ఉండి కాకుండా జోడు దొంగల్లాగా ఎలా ఎవరైతే సస్పెక్ట్ వల్నరబుల్ ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ ముసలి వాళ్ళు కొంచెం అజాగ్రత్తగా ఉంటారు, పెద్ద మొత్తంలో డబ్బు విత్డ్రా చేస్తారు, అలాంటి వాళ్ళు ఒంటరిగా ఎవరు వస్తున్నారు వాళ్ళని టార్గెట్ చేసుకొని ఈ దొంగతనాలు చేశారు. సో దీని ద్వారా మేము కూడా పోలీసులకు మన పోలీస్ తరపు నుంచి ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏమంటే మ్యాక్సిమం మీరు క్యాష్ ట్రాన్సాక్షన్స్ అవాయిడ్ చేయండి. ఒకవేళ డబ్బు ఏదైనా విత్డ్రా చేసుకుంటున్నప్పుడు కూడా, ఇంతకుముందు కూడా మనం భీమడోలో చూసాము, ఒంటరిగా ఒక రైతు వచ్చి డబ్బు విత్డ్రా చేసుకుని పోతున్నప్పుడు అతనికి దూరం నుంచి చూసి ఒక దొంగతనం చేశారు. ఏదైనా ఇట్లాంటి పెద్ద మొత్తంలో మీరు డబ్బు విత్డ్రా చేసుకుంటున్నప్పుడు ఇంకొకరిని మీకు తోడుగా తెచ్చుకుంటే ఇట్లాంటి అటెన్షన్ డైవర్షన్ జరగకుండా ఉంటాయి. అర్జెంటుగా మీరు ఎక్కడైనా వెళ్ళాల్సి వచ్చినా ఒక వ్యక్తి ఆ బండి దగ్గర ఉంటారు కాబట్టి ఆ బండిలో డిక్కీ అఫెన్సెస్ చేయడం కానీ, లేదా మీ దగ్గర నుంచి టక్కున లాక్కోకపోవడం కానీ జరిగే అవకాశాలు తగ్గుతాయి. ప్లస్ ఇట్లాంటి పెద్ద మొత్తం డబ్బు తీసుకురాకపోవడము శ్రేయస్కరం. ఒకవేళ తీసుకొస్తున్నప్పుడు కూడా మీరు ఎవరినైనా తోడు తీసుకుంటే ఎస్పెషల్లీ ముసలి వాళ్ళు మీకు ఎక్కువ సౌకర్యంగా ఉంటాయి. బట్ ఒక ఇట్లాంటి కేసు కూడా మంచి సీసీటీవీ పరిజ్ఞానంతో చక్కగా డిటెక్ట్ చేసిన మన ఏలూరు ఎస్డిపిఓ స్టాఫ్ ఎస్డిపిఓ గారికి, మన C I Koteswararao three town C I గారు, రాజశేఖర్ సిసిఎస్ టీము ముఖ్యంగా వాళ్ళు చాలా టీం కూడా చక్కగా కంటిన్యూస్గా అన్ని సీసీటీవీలు ఒక సీసీటీవీ ఇంకో సీసీటీవీ లింక్ చేయడం అంటే చాలా కష్టం. రోజుల తరబడి అది చూసి ఆ వ్యక్తిని మళ్ళీ గుర్తించి తీసుకొచ్చి వాళ్ళని రికవరీ చేశారు. And S I Rambabu, Apparao, head constable Om Prakash, C C S సిబ్బంది Ahmed, Raj Kumar, Rajani, Ramakrishna, I congratulate all of them because of their hard work. ఈరోజు ఆ విక్టిమ్స్కి ఆ డబ్బు అనేది వెనక్కి రావడం జరిగింది. But prevention is better than cure కాబట్టి మనం చెప్పిన జాగ్రత్తలు ఏదైనా పెద్ద మొత్తంలో ఫస్ట్ విత్డ్రా చేయకపోవడం, ఒకవేళ విత్డ్రా చేస్తుంటే సరైనంత వరకు తెచ్చుకోవడం, డబ్బుల్లో లేకపోతే బ్యాంక్ మన కార్ డిక్కీల్లో బైకుల్లో పెట్టేసి వేరే దానికి వెళ్ళడము, లేకపోతే అటెన్షన్ డైవర్షన్ కూడా ఉంటారు. మిమ్మల్ని ఏదో ఒక దాంట్లో ఈ ఫోన్ మీద ఈ డబ్బు మీద అని చెప్పి మిమ్మల్ని దృష్టి మరల్చి మీ దగ్గర ఉన్న కాజేయడానికి ట్రై చేస్తారు. సో అట్లాంటి నేరాలు జరుగుతున్నాయని మనం గుర్తుపెట్టుకోవడము, పేపర్లో చదివిందే కాకుండా చుట్టుపక్కల వాళ్ళకి చెప్పడం కూడా important. I request all our officers also, ఇట్లాంటి ఎంఓ ఏదైనా జరుగుతున్నాయి, అటెన్షన్ డైవర్షన్ జరుగుతుంది, బ్యాంక్లో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అట్లాంటివన్నీ కూడా మీరు వాళ్ళకు ప్రజల్ని ఎడ్యుకేట్ చేయండి. సేమ్ టైం బ్యాంక్స్లో కూడా ఇట్లాంటి దొంగలు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫొటోస్ అట్లాంటివి రెగ్యులర్గా బ్యాంకర్స్కి సర్క్యులేట్ చేస్తే ఇట్లాంటి అనుమానితులు ఎప్పుడైతే వాళ్ళ బ్యాంకుల్లోకి వస్తారో వాళ్ళ గురించి అలర్ట్ అవ్వడం జరుగుతుంది. దాని గురించి నేను ఇప్పుడు మ్యాట్రిక్స్ టీమ్ కూడా ఇన్వైట్ చేస్తున్నాము. మన జిల్లాలో తోడ్పాటు చేసి ఈ దొంగతనాలు రికవర్ చేయడానికి మనకు సహాయపడ్డారు. అంతేకాకుండా రీసెంట్గా ఒక వాళ్ళు ప్రాజెక్ట్ కూడా చేశారు. కొన్ని కొన్ని సమస్యాత్మక ప్రాంతాలు, అనువైన ప్రాంతాల్లో రహస్యంగా కొన్ని కెమెరాలు, ఫేషియల్ రికగ్నిషన్ కెమెరాలు పెట్టి honourable C M sir direction, D G P sir డైరెక్షన్లో ఈ ఇలాంటి నిందితులు ఎప్పుడైనా బ్యాంక్ దగ్గర వచ్చినా ఇంకో దగ్గర వచ్చినా వెంటనే మనకి అలర్ట్ వచ్చే సిస్టమ్ కూడా వాళ్ళు డెవలప్ చేశారు. దాని ద్వారా కొన్ని ఒక పదహైదు మందిని గుర్తించడం కూడా జరిగింది. సో తర్వాత ఈ పీఓసీని తర్వాత స్కేలప్ చేసి ఎక్కువ కెమెరాలు పెట్టడానికి కూడా చర్యలు తీసుకుంటాం. And we thank Matrix team also for their efforts.